భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. అది తుఫానుగా మారే అవకాశం లేదు అని ప్రకటించింది. తీవ్ర వాయుగుండంగానే తమిళనాడులోని కడలూరు, శ్రీలంక మధ్య తీరం దాటే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. గంటకు తొమ్మిది కిలోమీటర్ల వేగంతో అది ప్రయాణం చేస్తూ ఉంది వాయువ్య దిశగా. ఇక దీని ప్రభావంతో తమిళనాడులో విస్తారంగా అతి భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. ఇప్పటికే గడిచిన నలభై ఎనిమిది గంటల్లో తమిళనాడులో పద్దెనిమిది సెంటీమీటర్ల అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో రాయలసీమ జిల్లాలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలతో పాటు గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి, ఉత్తర కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా తెలిపింది. సముద్ర తీరం వెంబడి గంటకు యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. విశాఖపట్నం, కాకినాడ, కృష్ణపట్నం, మచిలీపట్నం, చెన్నై ఈ ఓడరేవుల్లో ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. రాబోయే నలభై ఎనిమిది గంటలు దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రానికి తీరానికి తాకే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కడలూరుకు రెండు వందల ఇరవై కిలోమీటర్లు, శ్రీలంకకు దాదాపుగా వంద కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ కేంద్రీకృతమై ఉంది. ఈరోజు సాయంత్రానికి తీరం దాటి దాని ప్రభావం మరో ఇరవై నాలుగు గంటలు చూపే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో పెనుగాలులు వీచే అవకాశం ఉంది. ఇక రైతు సోదరులు పంటలు ఏదైనా హార్వెస్ట్ చేసుకునేవారు ఒక ఇరవై ఎనిమిది ఒక ఇరవై నాలుగు గంటలు ఆగితే మంచిది, ఒక రోజు వరకు. ఎందుకంటే రేపు సాయంత్రానికి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే హార్వెస్ట్ చేసుకుంటే ఆ ధాన్యాన్ని తడవకుండా కాపాడుకోవడం కష్టం. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఈ తీవ్ర వాయుగుండం ఎక్కడ తీరం దాటబోతా ఉంది, దీని ప్రభావంతో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం నమోదు కాబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.